హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. Today వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఉదయం లేవంగానే చక్కగా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటే చాలా బాగుంటుంది కదా. ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజు ఉదయం లేవంగానే చాలా పాజిటివ్గా ఉంటుంది మైండ్ అయితే. ఇక నేనైతే ఉదయం లేచిన తర్వాత రెడీ అయిపోయి ఇల్లు అవి తుడుచుకుని దేవుడి దగ్గర పూజ కూడా చేసేసుకుని ఇక వంటగదిలోకి అయితే వచ్చేసానండి. నేను వంట స్టార్ట్ చేసేసరికి ఎండ చూసారా ఎలా వచ్చిందో. శీతాకాలం వెళ్ళిపోయి వేసవకాలం కూడా వచ్చేస్తున్నట్టుంది. ఎండ కూడా బాగా ఎక్కువ అవుతుందండి. చలి కూడా తగ్గిపోతుంది. పండగ కూడా వెళ్ళిపోయింది కదా. ఇక నేను ఈరోజు టిఫిన్కి వచ్చేసి పెసరట్టు వేస్తున్నాను. రోజు ఒకటే టిఫిన్ వేసామనుకోండి బాగా బోర్ కొట్టేసినట్టు అనిపిస్తుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా రోజు ఇడ్లీ దోశలేనా అన్నట్టుగానే ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు కొంచెం ఇలాగా పెసరట్టు లాంటివి చేసుకున్నాం అనుకోండి, దీంట్లో కాంబినేషన్కి ఉప్మా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈయనైతే నాకు పెసరట్టులోకి ఉప్మా కూడా కావాలి అంటే ఇక నేను ఉప్మా కూడా ముందుగానే చేసి పెట్టేసుకున్నానండి. నేను ఇక్కడ పెసరట్లు అయితే ఒకవైపు కాదండి, రెండు వైపులా కూడా కాల్చుతాను. మనకి బయట తెచ్చుకున్నదనుకోండి వాళ్ళు సన్నగా వేస్తారు కాబట్టి రెండు వైపులా కాలిపోతుంది క్రిస్పీగా. మనం ఇంట్లో అయితే చక్కగా వేసుకుంటాం కాబట్టి రెండు వైపులా కాల్చుకున్నాం అనుకోండి పచ్చివాసన లేకుండా ఉంటుంది. తర్వాత ఇక ముందుగా చేసిన ఉప్మా పెట్టేసి దానిపైన కొన్ని పచ్చివి ఆనియన్స్ వేసేసి కొంచెం నెయ్యితో రెండు వైపులా కాల్చుకున్నాం అనుకోండి, అబ్బా అసలు బయటికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లోనే చాలా బాగా పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బయట తెచ్చింది అయితే లొట్టలు వేసుకుంటూ తినేస్తాం కానీ ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకున్న వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు కదా. కానీ ఇలాగా చేసుకున్నవి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్త్ కూడా బాగుంటుంది. ఇక పెసరట్లోకి వచ్చి పల్లీ చట్నీ చేశానండి. వాటితో మా వాళ్ళకి కూడా వేసి పెట్టేసి నేను కూడా టిఫిన్ చేస్తాను. మనకి ఇదేంటంటే డైట్లో కూడా పెసరట్టు చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. తర్వాత కొంచెం పెసరపిండి ముందుగానే పక్కకు తీసి పెట్టేసుకున్నానండి. దోశలకి కలపక ముందే రుబ్బిన వెంటనే తీసి పెట్టుకున్నాను. ఇవేంటంటే మధ్యాహ్నం భోజనంలోకి పెసర పునుగులతో కర్రీ చేస్తున్నాను. ఇది కూడా హెల్త్కి కొంచెం ఆయిల్ అని ఆలోచిస్తాం కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. నేను ఇవి చేస్తుంటే కొంచెం మసాలా వాసనలా వచ్చింది కదా, లల్లి ఏదో చేస్తున్నానేమో అని పాపం వచ్చి చూస్తుందనమాట. ఇవి చూపించగానే వెళ్ళిపోయింది. ఇలా పునుగులు వేసుకున్నానండి. వీటితో మనం ఎగ్ కర్రీ చేసుకుంటాం కదా, దీంట్లో కొంచెం చింతపండు వేసి ఎగ్స్ వేసి కర్రీ చేస్తే సూపర్గా ఉంటుంది. నేను కర్రీ అయితే మీకు షేర్ చేయలేదండి. ఇక మధ్యాహ్నం అయితే మేము తమ్ముడు వాళ్ళు వస్తే ఆడుకుంటున్నాం అనమాట, డాడీ అదిని. మేమంతా చక్కగా ఆడుకుంటుంటే లల్లి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. ఇక ఈ గేమ్ ఎవరికైనా తెలుసా అనేది కామెంట్ చేయండి. ఇది స్టార్ గేమ్ అనేవాళ్ళం మేము, చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళం అనమాట. ఇది మాకైతే నాన్న నేర్పించారండి. మీకు ఇవేమన్నా తెలుసా, చిన్నప్పుడు ఆడారా లేదా అనేది తప్పకుండా నాకు చిన్న కామెంట్ చేయండి. ఇక పనంతా అయిపోయిన తర్వాత నేను మధ్యాహ్నం అయితే చికెన్ పచ్చడి పెడుతున్నానండి. ఇవి ఊరి నుంచి తీసుకొచ్చిన నాటుకోడి అనమాట.
మొన్న ఊరి నుంచి వచ్చాయి అమ్మ వాళ్ళు పంపించారని మీకు వీడియో షేర్ చేశాను కదండి. దాంట్లో నేను చెప్పడం మర్చిపోయాను. నాటుకోడి కూడా పంపించారండి. దీన్ని ఏంటంటే లైట్గా ఫ్రై చేసేసి ఉప్పు పసుపు వేసి ఉడికించి ఫ్రై చేసి పంపించిందనమాట అమ్మ. ఇక్కడికి వచ్చేసరికి పాడవకుండా ఉండడానికి. ఇంకా వచ్చిన తర్వాత మేమైతే అందరం కలిసి కర్రీ చేసుకున్నామండి. కర్రీ చేయంగా మిగిలిన దాన్ని నేను పచ్చడి అయితే పెట్టాను. వీడియో అయితే రెండు మూడు రోజుల నుంచి మీకు షేర్ చేయడం కుదరలేదు, కొంచెం లేట్ అయింది. ఇక్కడ చికెన్ అయితే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి పచ్చడి అనేది కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇది డీప్ ఫ్రై చేసుకుని ముక్కలు పక్కకు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచిందేనండి. తడి లేకుండా ఆరబెట్టేసి దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై చేశాను. తర్వాత మసాలా పొడి కోసం కొంచెం ఆవాలు, మెంతులు, లవంగాలు, ఒక ఇలాచి, చెక్క, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి వేయించి పౌడర్ చేశానండి. ఒక పావు కప్పు వరకు సాల్ట్, ఒక అరకప్పు వరకు కారం కూడా వేసి కలిపేసుకున్నాను. కొంచెం వేడిగా ఉండగానే ఆయిల్లో కలిపేసుకోవాలి ఇలాగా. ఇది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ కానీ ఒకటిన్నర నిమ్మకాయ కానీ కొంచెం మన పులుపుకి తగ్గట్టుగా పిండుకున్నాం అనుకోండి, ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. రెండు రోజులు ఊరిన తర్వాత టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నాటుకోడి కూడా కదా, ముక్క నములుతుంటే కూడా చాలా రుచిగా అనిపిస్తుంది. మామూలు చికెన్ కంటే కూడా ఇది బాగుంటుంది ఇంకా టేస్ట్ అనేది. నేను చేసింది అయితే ఇక్కడ ఒక అర కేజీకి చికెన్ ఉంటుందండి. ఇక సాయంత్రం అయితే అయిపోయిందండి. కాస్త టీ పెట్టుకుని తాగేసి చిన్ను నేను లల్లి కూర్చున్నాను అనమాట. వాడేదో వర్క్స్ ఉన్నాయని రాసుకుంటున్నాడు. ఇక లల్లి నేను ఆడుకుంటూ కూర్చున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే ఒక చిన్న వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.